ఎస్ఎస్సి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు పరీక్షా ఫలితాలలో జిల్లా స్థాయి ర్యాంకులు సాధించిన బాలయేసు విద్యార్థులకు ఘన సన్మానం. ఎస్ఎస్సి రెండు వేల ఇరవై ఐదు వార్షిక పరీక్షా ఫలితాలలో జిల్లా స్థాయిలో ర్యాంకులు సాధించిన మన బాలయేసు విద్యార్థిని విద్యార్థులైన కొత్తోజు అర్జున్ ఐదు వందల డెబ్బై తొమ్మిది మార్కులు, ఏల హరిత ఐదు వందల డెబ్బై ఒకటి మార్కులు మరియు మామిండ్ల స్పందన ఐదు వందల డెబ్బై మార్కులను పాలకుర్తి ఎమ్మెల్యే శ్రీమతి మామిడాల యశస్విని రెడ్డి గారు, పాలకుర్తి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీమతి హనుమాన్ల ఝాన్సీ రెడ్డి గారు, doctor Hanumandla Jhansi Rajender Reddy family charitable trust ఆధ్వర్యంలో సర్టిఫికెట్స్ తో పాటు శాలువాతో ఘనంగా సన్మానించి ప్రత్యేకంగా అభినందించారు. EAPCET రెండు వేల ఇరవై ఐదులో బాలయేసు పూర్వ విద్యార్థుల ప్రభంజనం. బాలయేసులో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు విద్యా సంవత్సరంలో పదవ తరగతి పూర్తి చేసుకున్న విద్యార్థిని కుమారి దయ్యాల స్నేహిత EAPCET రెండు వేల ఇరవై ఐదు ఫలితాలలో మెడిసిన్ విభాగంలో రాష్ట్ర స్థాయిలో ఎనిమిది వందల యాభై ఆరవ ర్యాంక్తో చరిత్ర సృష్టించింది. అలాగే పోరన్ల శివగణేష్ EAPCET రెండు వేల ఇరవై ఐదు ఇంజనీరింగ్ విభాగంలో రాష్ట్ర స్థాయిలో రెండు వేల నూట ఇరవై నాలుగవ ర్యాంక్ సాధించారని తెలియజేయుటకు గర్విస్తున్నాము. స్నేహిత మరియు శివగణేష్లు ఇద్దరు బాలయేసులో ఎల్కేజీ నుండి పదవ తరగతి వరకు విద్యను అభ్యసించి పదవ తరగతి నైన్ పాయింట్ సెవెన్ జీపీఏతో పూర్తి చేశారు. ఇంటర్మీడియట్ బైపీసీలో స్నేహిత తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మార్కులు, శివగణేష్ ఎంపీసీలో తొమ్మిది వందల తొంభై ఒకటి మార్కులు సాధించారు. అత్యున్నత విద్యా ప్రమాణాలు, నైతిక విలువలు మరియు క్రమశిక్షణతో కూడిన విద్యను ప్రాథమిక స్థాయి నుండి విద్యార్థులకు అందజేస్తూ బలమైన పునాదిని ఏర్పరిచి వారిని విజయం దిశగా కృషి చేస్తున్న మన బాలయేసు అని సగర్వంగా తెలియజేయుచున్నాము.
నా పేరు దయాల స్నేహిత. మాది యాదాద్రి జిల్లా, గుండాల మండలం, గంగాపురం గ్రామం. నాకు ఎంసెట్లో four eight eight fifty six rank వచ్చింది. Second year marks nine eighty nine marks వచ్చాయి. First year marks four thirty seven వచ్చాయి. నేను బైపీసీ తీసుకున్నా. నాకు టెన్త్ క్లాస్లో నైన్ పాయింట్ సెవెన్ మార్క్స్ వచ్చాయి. అన్ నేను చిన్నప్పటి నుంచి Devaruppula మండల కేంద్రంలో ఉన్న బాలయేసు స్కూల్లో చదువుకున్నా. నాకు టెన్త్లో కూడా మంచి మార్క్స్ వచ్చాయంటే ఈ స్కూల్ టీచర్స్ వల్ల, ఇంకా ప్రిన్సిపల్ బ్రదర్ జేసురాజ్ వల్ల గార్ వల్లనే. మాకు అంత స్ట్రాంగ్గా బేస్ ఉండడం వల్ల మేము ఈ స్టేజ్కి వచ్చాం. మా టీచర్స్ ఇచ్చిన మోటివేషన్, మా బ్రదర్ ఇచ్చిన మోటివేషన్ మాకు చాలా యూజ్ అవుతుంది. వీళ్ళు చిన్నప్పటి నుండి స్ట్రాంగ్ బేస్ ఉంది కాబట్టి నేను టెన్త్లో మంచి మార్క్స్ తెచ్చుకున్నాను. అలాగే ఎంసెట్లో కూడా మంచి ర్యాంక్ తెచ్చుకున్నా. ఇంకా నీట్లో కూడా తెచ్చుకోగలుగుతానని నమ్మకం ఉంది. అంతా ఈ స్కూల్ వల్లనే నాకు ఇలా జరుగుతుందని నేను నమ్ముతున్నా.
నా పేరు దయ్యాల శ్రీనివాసు, మాది గంగాపురం గ్రామం. నేను వ్యవసాయం చేస్తా. నాకు ముగ్గురు పిల్లలు.
ఇద్దరు పాపలు, ఒక బాబు. పెద్ద పాపను ముగ్గురు ఇక్కడనే చదివించిన. పెద్ద ఆమెకు టెన్త్లో టెన్ బై టెన్ వచ్చినాయి, చిన్న ఆమెకు నైన్ పాయింట్ సెవెన్ వచ్చినాయి. ఎంసెట్లో ఎనిమిది వందల యాభై ఆరు ర్యాంక్ వచ్చింది. నీట్ కూడా రాసింది. రేపు పద్నాలుగు తారీఖు నాడు నీట్ రిజల్ట్ ఉంది, అది కూడా వస్తుందనే నమ్మకం, ధైర్యం ఉంది. ఇది ఎందుకంటే ఇంత ధైర్యంగా చెప్తున్నానంటే, చిన్నప్పటి నుండి నేను వ్యవసాయం చేసుకుంటూ ఇక్కడ వస్తే పలాని బాలయ్య స్కూల్ బాగుందని చెప్పి ఇన్ని ముగ్గురు పిల్లలు నర్సరీ నుండి ఇక్కడనే చదివించిన. ఆమె కూడా ఇప్పుడు ఇప్పుడు ఇంజనీర్ ఫైనల్ ఇయర్ అదేదో ఒకటి వస్తాయని నమ్మకం ఉన్నది. ఈమె కూడా డాక్టర్ చేయాలని పట్టుదలతో చదివించిన. నా బిడ్డకు ఈ ర్యాంక్ వచ్చినందుకు, రేపు నీట్లో కూడా రాబోతున్నందుకు బ్రదర్కు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరు నమస్కారం. నా పేరు శివ గణేష్. మాది జనగాం జిల్లా Devaruppula మండలం సీతారాంపురం గ్రామం. నేను ఎంసెట్లో two thousand one twenty fourth rank సాధించాను. అండ్ ఇంటర్లో నైన్ నైంటీ వన్ మార్క్స్ సాధించాను. అండ్ టెన్త్లో నైన్ పాయింట్ సెవెన్ వచ్చినాయి. మాది బాలయేసు స్కూల్. ఈ నైన్ పాయింట్ సెవెన్ అనేవి చాలా మంచి మార్క్స్ కాబట్టి బ్రదర్ గారి ప్రోత్సాహంతోనే నేను ఇంత సాధించగలిగాను. అక్కడ ఫ్యాకల్టీ కూడా చాలా బాగుంటుంది. ఆ స్కూల్లో చదువుకోవడం వల్లనే నాకు ఈ ఎంసెట్లో ఇంత ర్యాంక్ సాధించాను. సో నేను చిన్నప్పటి నుంచి బాలేసు స్కూల్లోనే చదివినా. అయితే నేను ఈ స్థాయికి రావడానికి ఫిఫ్టీ పర్సెంట్ బ్రదర్ గారి సహాయం కూడా ఉంది. మాకు చాలా ఆర్థిక సహాయం కూడా చేశారు. అట్నే ఆ స్కూల్లో చాలా డిసిప్లిన్ స్కూల్ అది. ఆ ఫ్యాకల్టీ కూడా చాలా బాగుంటుంది. అప్పుడు నేను ఇంత నైన్ పాయింట్ సెవెన్ రావడం అంటే ఆ స్కూల్లో ఉన్న ఫ్యాకల్టీ వల్లనే. దీనివల్ల నేను చాలా హ్యాపీగా కోరుకుంటున్నా ఆ స్కూల్లో చదివినందుకు.
అందరికీ నమస్కారం. నేను మా అబ్బాయిని కష్టపడి చదివిస్తున్నాను. ఫస్ట్ మా ఆయన చనిపోయి పదమూడు సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి నేను స్కూల్లో పని చేసుకుంటూ మా అబ్బాయిని చదివించాను. బాలయేసు కుటుంబం అది, బాలయ్య స్కూల్లో చదివించాను. మాది పేద కుటుంబం. అక్కడ పనిచేసి టెన్త్ దాకా చదివించాను. టెన్త్ అయిపోయినాక మళ్ళీ ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ కాలేజీలో కూడా కష్టపడి నేను చదివించాను. ఈ స్థాయికి రావడానికి కారణం కూడా కొంత స్కూలు సహాయం చేసింది మాకు. చిన్నప్పటి నుంచి మా అబ్బాయి స్కూల్లోనే చదువుకుండు. అప్పటి నుంచి బ్రదర్ గారి పేరు నిలబెట్టారు. టెన్త్ లో కూడా మంచి మార్కులు వచ్చినాయి. అప్పుడు కూడా బ్రదర్ ప్రోత్సాహంతో మేము బయటికి వెళ్ళినాం. ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ కూడా మంచి మార్కులు వచ్చినాయి. కష్టపడి పైకి వచ్చినాం. మేము ఉన్నాం, మేము పేదరికంలో ఉన్నాం. ఇంకా మంచి మంచి చదువులు చదువుకోవాలని మేము ఆశిస్తున్నాం.
East or West, Balayesu is the best. East or West, Balayesu is the best.